సీరియస్ న్యూస్లోకి వస్తే ఇది సీరియస్ న్యూస్ న్యూస్ ఇక phone tapping కేసులో ప్రభాకర్ రావు ఏ వన్ పై వాళ్ళ నెంబర్లు పంపితే వీళ్ళు ట్యాప్ చేసేటోళ్ళు, వీళ్ళు ట్యాప్ చేసేటోళ్ళు, పైనోడు నెంబర్ పంపితే వీళ్ళు ట్యాప్ చేసేటోళ్ళు. phone tapping జరిగిన విధానాన్ని విచారణలో దర్యాప్తు అధికారులు ప్రణీతరావు, భుజంగరావు, తిరుపతన్న వెల్లడించారు. నాడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే phone tapping చేసినట్టు ఒప్పుకున్నారు. నాటి ప్రభుత్వ పెద్దలు ప్రభాకర్ రావు నుంచి అందిన ఫోన్ నెంబర్ల ఆధారంగా ట్యాపింగ్ చేసేవాళ్ళమని తెలిపారు. వందల సంఖ్యలో ఫోన్ నెంబర్స్ అందేవని చెప్పారు. అప్పటి ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యుల ఇండ్ల పరిసరాల్లో ట్యాపింగ్ సెంటర్స్ ఏర్పాటు చేశామని వెల్లడించారు. phone tapping ద్వారా సేకరించిన సమాచారాన్ని ప్రభాకర్ రావుకు అందించే వాళ్ళమని తెలిపారు. అసెంబ్లీ ఫలితాలు వెలువడిన వెంటనే ప్రభాకర్ రావు ఆదేశాల మేరకు ట్యాపింగ్ డివైజ్లు, హార్డ్ డిస్క్లను ధ్వంసం చేసినట్లు ఆ ముగ్గురు విచారణలో అంగీకరించినట్టు పోలీసులు పేర్కొన్నారు. ప్రణీతరావు ధ్వంసం చేసిన హార్డ్ డిస్క్ల ఇన్వెస్టిగేషన్ అధికారులు స్వాధీనం చేసుకుని రిట్రీవ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అదే డేటానంతా రిట్రీవ్ చేయడానికి ట్రై చేస్తున్నారట ప్రణీతరావు. వీళ్ళంతా కూడా భుజంగరావు, తిరుపతి అన్న ఏమని చెప్పారట అంటే, ప్రభాకర్ రావు చెప్పినటువంటి విషయాన్ని ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండే కాబట్టి ఆయన చెబితేనే మేము వందలాది సంఖ్యల ఫోన్ నెంబర్లు తీసుకుని వాటిని ట్యాప్ చేసేటోళ్ళము, ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అలా అప్పచెప్పేటోళ్ళము అని చెప్పి ఆ డేటా, ఆ రికార్డ్ చేసిన డేటా ఉంటుంది కదా, మనం ఫోన్లు మాట్లాడుతుంటే ట్యాపింగ్ అంటే ఏంటిది, మనం ఇంకొకరితో మాట్లాడుతుంటే మన నెంబర్ని ట్యాప్ చేస్తే అక్కడ మనం ఎవరితో మాట్లాడుతున్నాం, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఆ డేటా అంతా, ఆ రికార్డ్ అంతా అక్కడ రికార్డ్ అవుతుంది. అంటే మాట్లాడిన కన్వర్జేషన్ అంతా కూడా రికార్డ్ అవుతుంది. ఆ కన్వర్జేషన్ని ఆడియో రూపంలో వీళ్ళు సేవ్ చేసుకునేటోళ్ళు. అండ్ అట్లనే పెద్దలకి, ప్రభుత్వ పెద్దలని చెప్తారు. ప్రభాకర్ రావుకి ఇస్తే ప్రభాకర్ రావు ఇచ్చేటోడు, ఎవరికి ఇచ్చేటోడు అందరికీ అర్థమైపోయింది ఇక అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు. అందున వాళ్ళు చేసింది ఎవరిదో కాదు, ముఖ్యంగా రేవంత్ రెడ్డిది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు అనుకున్నారో, లేకపోతే మరి పీసీసీ అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి ఇలా స్కెచ్లు ఏంటి, కాంగ్రెస్ గాలి వీస్తుందని అందరూ అంటున్నారు కదా. మరి ఒకవేళ కాంగ్రెస్ గాలి కనుక వీస్తే మరి కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంటే వాళ్ళను ఓడించడానికి మనం ఏం చర్యలు తీసుకోవచ్చు, ఏం ప్రయత్నం చేయొచ్చు, ఎట్లా తీసుకోవచ్చు? అందుకోసమని వాళ్ళ ప్లాన్స్ ఏమన్నా ఉంటే, వాళ్ళ ఎత్తుగడలు ఏమన్నా ఉంటే తెలుసుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ని బ్రహ్మాండంగా వాడుకొని చేసిర్రు. కానీ నేను ఇక్కడ ఏమంటా అంటే, ఎన్ని తెలుసుకున్నా, ఎన్ని చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా అప్పటి ప్రభుత్వ పెద్దలు ఓడిపోయారు, అప్పటి ప్రభుత్వం పోయింది. సరే, ఎవరి మీదనైతే కక్ష కట్టి ఎవరి మీదనైతే ప్రయత్నం చేసి రికార్డు చేసిండ్రో ఆ పెద్ద మనిషి ఇలా ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు. ఇక వీళ్ళు ట్యాపింగ్ చేసిన దానివల్ల వచ్చిన ఉపయోగం ఏందనేది నా ప్రశ్న, అంతే, ఇంకేం లేదాడ. సరే, ట్యాపింగ్ చేసిర్రు, చేయడం వల్ల కనీసం అవతల వాళ్ళ డేటా అంతా తెలుసుకొని వాళ్ళ కన్వర్జేషన్ అంతా విని తీసుకుపోయి ప్రభుత్వ పెద్దలకు ఇస్తే వాళ్ళు దానికి చెక్కు పెట్టడానికో లేకపోతే వాళ్ళు ఎత్తుగడ వేయడానికో వాళ్ళు ప్రయత్నం చేయాలి కదా. దానికంటే ప్రజలే ప్రతిపక్షమై కూర్చుంది కాబట్టి ఈ రాష్ట్రంలో అది ఫోన్ ట్యాపింగ్కి జడవలేదు, వాళ్ళు చేసిన ఎత్తుగడ ఎత్తుగడలకి తిరుగులేదు అన్నట్టు ఇంకా అసలు దేనికి కూడా వాళ్ళకి అవకాశమే లేకుండా చేసింది ప్రజలు. ప్రజలు ప్రతిపక్షమై కూర్చుంది కాబట్టి ఈజీగా గెలవగలిగింది కాంగ్రెస్. కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా చేసిండ్రు phone tapping. కానీ చేసిన ఫోన్ ట్యాపింగ్లో తెలిసిన దాంతో మీరు చేసింది ఏంది, దాంతో మీకు వచ్చింది ఏంది అంటే ఏం లేదు, సున్నా. కానీ అది తప్పు కాబట్టే ఇలా మీరు జైలు పాలవుతారు. గత బీఆర్ఎస్ సర్కార్లో ఇంటెలిజెన్స్ చీఫ్గా బాధ్యతలు, ప్రతిపక్ష నేతల ఫోన్ల ట్యాపింగ్ వెనుక ఈయనే కీలకం. ఈయన పెద్ద మనిషిగో, ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కనబడతారు. రేవంత్ ఆయన కుటుంబ సభ్యుల ఇండ్ల చుట్టూ ట్యాపింగ్ సెంటర్లు పెట్టి నిఘా. ప్రభాకర్ రావు చెప్తేనే ఫోన్లు ట్యాప్ చేశామన్న ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న. ఆయన ఆదేశాలతోనే హార్డ్ డిస్క్లు, ట్యాపింగ్ డివైజ్లు ధ్వంసం చేసినట్టు వెల్లడి. కేసులో ఏ టూగా ప్రణీత్ రావు, ఏ త్రీగా సిటీ టాస్క్ ఫోర్స్ మాజీ డీజీ డీసీపీ రాధాకిషన్ రావు. పరారీలో ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు. లుకౌట్ సర్క్యులర్ జారీ. భుజంగరావు, తిరుపతన్నకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్. ఇక్కడ చూసిర్రు కదా, నేను ఒక రెండు మూడు పేర్లు చెప్తా. Prabhakar Rao intelligence chief, Prabhakar Rao. ఇక్కడ అరెస్ట్ అయింది ప్రణీత్ రావు, భుజంగ రావు, ఇక్కడ రాధాకిషన్ రావు. ఈ పేర్లను చూసిర్రు కదా, ఇన్వాల్వ్ అయింది ఎవరెవరు అన్నట్టు, ఎందుకోసం చేసిర్రు అన్నట్టు, ఎవరికి మంచి చేయడానికి ప్రయత్నం చేసిర్రు అనేది ఈ రావులను చూస్తే అర్థమైపోవాలి మీకు, పబ్లిక్కి క్లియర్గా తెలిసిపోతుంది.